శ్రీ హరిహర క్షేత్రం ట్రస్ట్ ఆధ్వర్యంలో నర్సింగాపూర్ ప్రాథమిక పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు నోట్బుక్లు పంపిణీ చేశారు. వీణవంక మండలంలోని నర్సింగాపూర్ గ్రామంలో శ్రీ హరిహర ట్రస్ట్ వారు విద్యార్థిని విద్యార్థులకు, అంగన్వాడీ పిల్లలకు స్కూల్ బ్యాగ్స్, పెన్సిల్స్, ఎరేజర్, పలకలు, స్కేల్స్ అందించారు. సుమారు దీని విలువ ముప్పై వేల రూపాయల వరకు ఉంది. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ నిరుపేదలైన పిల్లలకు, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయాలని నిర్ణయించుకుని పంపిణీ చేసినట్లు తెలిపారు.
జరిగే కార్యక్రమాన్ని హరిహర క్షేత్ర ట్రస్ట్ వారు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పాఠశాలలో ఉన్న బాల బాలికలకు ట్రస్ట్ తరఫున పుస్తకాలు, బ్యాగులు, పెన్నులు, పెన్సిళ్ళు, కంపాస్ బాక్సులు, స్కేల్స్ అన్నీ కూడా వారు ఆ ట్రస్ట్ తరఫున ఉచితంగా పంపిణీ చేయబడుతున్నది. వారికి ఈ పాఠశాల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరియు ఈ పాఠశాల వారు కూడా ప్రధాన ఉపాధ్యాయులు మమ్మల్ని అందరినీ ఆహ్వానించినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
పిల్లలకి కావాల్సినటువంటి అన్ని రకాల వస్తువులు, పిల్లలకు ఉపయోగపడేటి ఇప్పించినటువంటి హరిహర ట్రస్ట్ నర్సింగాపూర్ వారికి, వాడి పిల్లలకు కూడా పలకలు, బలపాలు ఇప్పించడం జరిగింది.
ఏ.
ప్రతి ఒక్క ఐటెం ఇచ్చారు. Bag, school bag, books, pencil, eraser, slate slates, books, bag, ప్రతి ఒక్క ఐటెం, స్కేలు ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. పిల్లలకు అవసరమయ్యే వస్తువులన్నీ కూడా ఇచ్చారు కాబట్టి వాళ్ళకు మంచిగా ఉపయోగపడతాయి. పిల్లలు కూడా చాలా బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాము.